Audio Jungle.
జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్.
ఎలక్ట్రానిక్ మిత్రులకు మరియు ఈ పత్రికా విలేకరుల సమావేశంలో పాల్గొన్న మా.
ఇది తీసుకున్నారు పార్టీ కార్యక్రమం. మన తెలంగాణ రాష్ట్ర నాయకులు, తెలంగాణ సాధించిన మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మా నాయకులు పార్టీ కార్యక్రమాలు మా బీఆర్ఎస్ నాయకులకు వివరించిన సందర్భంగా జూన్ 1 రోజు గన్ పార్క్ నుంచి అమరవీరుల స్తూపం దాకా ట్యాంక్ బండ్ వద్ద గల అమరజ్యోతి వరకు సాయంత్రం 7 గంటలకు క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తున్నారు. మరియు ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సాధనలో ప్రాణ త్యాగాలు అమరవీరులకు పుష్పాంజలి ఘటించి నివాళులు అర్పిస్తారు. జూన్ 2వ తేదీ రోజు తెలంగాణ ఆవిర్భావం రోజు కాబట్టి జూన్ 2వ తేదీన తెలంగాణ దశాబ్ది కాలం గడుస్తున్న నేపథ్యంలో దశాబ్ది ముగింపు వేడుకల సభను హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో మన కేసీఆర్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. కాబట్టి పార్టీ నాయకులు, అభిమానులు అందరూ కూడా మనం తెలంగాణ భవన్కి వెళ్ళి మనం అందులో పాలు పంచుకోవాలని చెప్పేసి ఒకటి. జూన్ మూడో రోజు జిల్లా పార్టీ కార్యాలయంలో, రాష్ట్ర కార్యాలయంలో జెండా దినోత్సవం జరిపి పేదవాళ్లకు అనాథ శరణాలయాల్లో, హాస్పిటళ్ళలో పండ్లు పంపిణీ కార్యక్రమం ఉంటుంది. పండ్లు పాలు పంపిణీ కార్యక్రమం ప్రజాసేవ చేయాలి అందరికీ అని చెప్పేసి మా పార్టీ నిర్ణయించింది. దీని సందర్భంగా మనందరము దశాబ్ది ఉత్సవాలు చేసుకోవాలంటే ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి వారు ఏమనుకుంటారో మనకు తెలియదు, కానీ లోగోలు మారుద్దాము, దాన్ని కాకతీయ తోరణాన్ని తీద్దాము, చార్మినార్ని తీద్దామని చెప్పేసి ఒక తెలంగాణ గీతం మీద కూడా ఒక చర్చ పెట్టి దాన్ని ఒక రాజకీయ రచ్చగా చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డి గారు. మా జనగామ జిల్లా నుంచి వేదికగా మేము చెప్తున్నాం, ఇది పెద్ద, మీరు లోగోలు మార్చినా ఏది మార్చినా కూడా జనగామ జిల్లా ఉద్యమాల అడ్డా కాబట్టి మేము ఖచ్చితంగా దీని మీద వ్యతిరేకిస్తూ మేము మాత్రం చాలా పోరాటం చేస్తాం. మీరు ఈ లోగోలు మారవద్దు, మీరు ముందు ప్రజాసేవలో ముందుండాలి. ఇక్కడ తెలంగాణ ఆడబిడ్డలు పెళ్ళిళ్ళు చేసుకుంటే వాళ్ళ గురించి ముచ్చట్లేదు, రైతులకు ధాన్యం రేటు పెంచింది లేదు, రైతుల గురించి పట్టించుకున్నది లేదు, నీళ్ళ గురించి పట్టించుకున్నది లేదు. దాని మీద దృష్టి పెట్టండి, పథకాల మీద దృష్టి పెట్టండి సార్. మీరు రేవంత్ రెడ్డి గారు, మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రజల మీద ప్రజాసేవ మీద మా బీఆర్ఎస్ పార్టీ కంటే కూడా ఇంకో పదింతలు ప్రజాసేవ చేసి మీరు మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కూడా మేము మీడియా ద్వారా కోరుతున్నాం. ఏ పథకం కూడా అమలు చేయకున్నా కూడా ఉద్యమం మాత్రం ఖచ్చితంగా చేసి నిలదీసి మీ కార్యక్రమాలను అడ్డుకుంటాం. మన కాకతీయులంటే దొరల పాలన ఎట్లయితుంది, కొన్ని వందల ఏళ్ళు పాలించిండ్రు. రైతులకు చెరువులు, గణపతి దేవుడు, రుద్రమదేవి కొన్ని చెరువులను వరంగల్ జిల్లా వ్యాప్తంగా తవ్విస్తే ఇవాళ మన వరంగల్ జిల్లా మొత్తం సస్యశ్యామలంగా ఉన్నది. దాన్ని మన కేసీఆర్ గారు మళ్ళీ పునరుద్ధరించి మన చెరువులను కూడా మళ్ళీ సస్యశ్యామలం చేసి అన్నీ నింపిండ్రు. ఇవాళ చెరువులన్నీ ఎండిపోయి వాళ్ళకు పంట లేక వాళ్ళు ఏడుస్తున్నారు. దాన్ని పట్టించుకోండి సార్ మీరు, ఇవి తోరణాలు తీసేయడం కాదు అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం వేదిక ద్వారా. మరియు చార్మినార్ అంటే ప్లేగు వ్యాధి వచ్చి కొన్ని లక్షల మంది చనిపోయినరు భాగ్యనగరంలో. దాని గుర్తుగా మన ముస్లిం నవాబు కట్టించిండ్రు. అది రాజరిక చిహ్నం కాదు. చనిపోయిన వాళ్ళకి ఒక గుర్తుగా కట్టిన చార్మినార్ని కూడా మీరు తీయడానికి వీల్లేదు. ఇంకొకటి చెప్పండి, దాన్ని మన రాష్ట్ర జాతీయ గీతాన్ని కూడా మార్చొద్దు. మన మేధావులే రచించింది అది. తెలంగాణ సాధించిన నాయకులతోనే కలిసి కేసీఆర్ గారు పక్కాగా మంచిగా చేసిన దాన్ని కూడా మీరు మారవాలంటే అది కరెక్ట్ కాదు. హరితహారం కూడా మీరు చెయ్యాలి, హరితహారాన్ని కూడా పునరుద్ధరించాలని చెప్పి తెలంగాణ ఎడారి కాకుండా దాని మీద కూడా మీరు ముందస్తు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ మీడియా ద్వారా తెలుపుతూ, మీరు ఏ మాత్రం వాటిని మార్చినా కూడా మేము మాత్రం ఖచ్చితంగా ఉద్యమాలు చేసి ప్రతి జిల్లా కేంద్రంగా ఎదిరిస్తామని చెప్పి ఈ మీడియా ద్వారా హెచ్చరిస్తున్నాం సార్.
మనం రాబోయే కాలంలో కూడా ఏమాత్రం దాన్ని డిస్టర్బ్ చేసినా ఓరుగల్లు కళా చిహ్నాన్ని ఏమాత్రం డిస్టర్బ్ చేసినా ఓరుగల్లు ముందే మేల్కొని ఉన్నాం ఆల్రెడీ. ఏమాత్రం చేసినా ఉద్యమాలు మాత్రం పెద్ద ఎత్తున జరుగుతాయని చెప్పి ఈ మన మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా రేపు రాబోయే కాలంలో మేము ఏదైతే ఉద్యమాలు చేయాలనుకున్నాం, మాకు ఉద్యమాలు అనేది కొత్త కాదు. రేపు చేసి చేసే తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణ సాధించుకున్న తెలంగాణకు సోనియా గాంధీ ముద్రపడాలనే ఉద్దేశంగా సోనియా గాంధీని మీరు పిలిపిస్తున్నారు. సోనియా గాంధీ రావడము అది మీకు ఎంత మంచిగా అనిపిస్తుందో కానీ ప్రజలందరూ కూడా దాన్ని గుర్తించి ఇప్పుడు 1200 మంది అప్పుడు విద్యార్థులు అయితే ఎవరైనా 1200 మంది చనిపోవడానికి కారణమైనటువంటి సోనియా గాంధీ. అదే ముందే తెలంగాణ ఇచ్చినట్టయితే ఈ 1200 మంది చనిపోయేవాళ్ళు కాదు. ఈ 1200 మంది కుటుంబాలు రోధిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మీరు సోనియా గాంధీ వచ్చినట్టయితే వీళ్ళందరి హృదయాలు మళ్ళొకసారి మీరు ఏడ్చేటట్టు చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి సోనియా గాంధీని పిలిచి మీరు బాగుకునేది ఏం లేదు. సోనియా గాంధీ రాకుంటేనే బాగుంటుందని మా ఉద్దేశం. ముఖ్యంగా అంతేకాకుండా రేపు మా పార్టీ పిలుపు మేరకు.